హాయ్ గాయ్స్, మనం ఈ రేపు నాలుగో తారీఖున జరగబోయే ఓట్ల లెక్కింపుకి మన వాహనాలు ఎక్కడెక్కడ పార్క్ చేయాలన్నది, ఎంతవరకు అన్నదే ఈ వీడియో నిమిత్తం ఇది. అలాగే మన ఛానల్ ఫస్ట్ నుంచి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends.
This is the Bhimavaram beat. Yeah!
పశ్చిమ గోదావరి జిల్లా పోలీస్ కార్యాలయం భీమవరం నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో భీమవరం పట్టణంలో ది నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి ట్రాఫిక్ డైవర్షన్స్ అమలు. నిర్దేశిత పార్కింగ్ స్థలాల్లో మాత్రమే పోటీ అభ్యర్థులు మరియు కౌంటింగ్ ఏజెంట్లు వారి యొక్క వాహనాలను పార్కింగ్ చేయాలి. భీమవరం పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలు గమనించి జిల్లా పోలీస్ వారికి సహకరించాలని విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఎలక్షన్స్ లో భాగంగా ది నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుండి భీమవరంలోని విష్ణు కాలేజీ క్యాంపస్ మరియు ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో కౌంటింగ్ ప్రక్రియ జరుగును. ఈ సందర్భంగా భీమవరం పట్టణంలో ఈ క్రింద చెప్పబడిన విధంగా ట్రాఫిక్ డైవర్షన్స్ చేయబడును. విజయవాడ, గుడివాడ వైపు నుంచి వచ్చు అన్ని రకముల వాహనములు కాళ్ల మండలం పెదమిరం పుంత రోడ్ మీదుగా ఉండి రోడ్ చేరుకుని భీమవరం పట్టణంలోకి ప్రవేశింపవలెను. భీమవరం పట్టణం నుండి వచ్చు కార్, బైక్ లాంటి చిన్న వాహనములు Sir Arthur Cotton Park, Juvvalapalem road వద్ద డైవర్షన్ తీసుకుని చినామిరం మీదుగా కోపెల్లే హై స్కూల్ వద్ద కాళ్ల రోడ్డెక్కి గుడివాడ, విజయవాడకి వెళ్లవలెను. పాలకొల్లు వైపు నుండి వచ్చు భారీ వాహనములు బొంబాయి స్వీట్స్ వద్ద ఉండి రోడ్కి వచ్చి మల్టీప్లెక్స్ మీదుగా ఉండి, ఆకివీడు, కైకలూరు, విజయవాడ, గణపవరం, ఏలూరుకి మరియు పెదమిరం పుంత రోడ్ నుండి కాళ్ల, గుడివాడ, విజయవాడకి కూడా వెళ్ళగలరు. తాడేపల్లిగూడెం నుండి వచ్చు అన్ని రకాల వాహనములు గొల్లల కోడేరు వంతెన వద్ద డైవర్షన్ తీసుకుని పాలకోడేరు, కుముదవల్లి, మార్కెట్ యార్డ్ మీదుగా పాలకొల్లు వైపు భీమవరం పట్టణంలోకి మరియు ఉండి వైపుకి వెళ్ళగలరు. భీమవరం పట్టణం నుండి తాడేపల్లిగూడెం, తణుకు వెళ్ళు వాహనదారులు బివి రాజు విగ్రహం వద్ద నుండి ఉండి బైపాస్ మీదుగా మార్కెట్ యార్డ్, కుముదవల్లి, పాలకోడేరు మీదుగా వెళ్లవలెను. వాహనదారులకు ముఖ్య గమనిక: జువ్వలపాలెం రోడ్లో సర్ ఆర్థర్ కాటన్ పార్క్ వద్ద నుండి కాళ్ల రోడ్, పెదమిరం పుంత రోడ్ వరకు నో వెహికల్ జోన్ గా ప్రకటించడమైనది.
అలాగే ఉండి బైపాస్ రోడ్లోని బివి రాజు విగ్రహం నుండి గొల్లల కోడేరు విగ్రహం వరకు కూడా నో వెహికల్ జోన్ గా ప్రకటించడమైనది. పై ట్రాఫిక్ డైవర్షన్స్ ని భీమవరం పట్టణ మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలు గమనించి జిల్లా పోలీస్ వారికి సహకరించవలసిందిగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. పార్కింగ్ ప్లేసెస్: ఆచంట తణుకు నియోజకవర్గం నుండి వచ్చువారు విష్ణు క్యాంపస్ దగ్గరలో ఉన్న అంజనా మరియు సంజన అపార్ట్మెంట్ వద్ద పార్కింగ్ చేసుకోవలెను. నర్సాపురం పాలకొల్లు నియోజకవర్గం నుండి వచ్చేవారు కొవ్వాడ అన్నవరం రోడ్డు మీదుగా విష్ణు ప్లే గ్రౌండ్ లో పార్కింగ్ చేసుకోవలెను. భీమవరం మరియు తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి వచ్చేవారు నాగరాజు మాల్ వద్ద పార్కింగ్ చేసుకోవలెను. ఉండి మరియు తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి వచ్చేవారు కాళ్ల రోడ్లో ఉన్న శ్రీరామ కోల్డ్ స్టోరేజ్ వద్ద పార్కింగ్ చేసుకోవలెను. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు విజ్ఞప్తి చేస్తున్నారు.